ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. టీచర్ల సమస్యలు పరిష్కరించండి అంటూ డిప్యూటీ సీఎంని కలిసినటువంటి ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య పెండింగ్ డిఏలు బకాయిలు క్లియర్ చేయాలంటూ మెరుగైనటువంటి ఫిట్మెంట్తో పీఆర్సీ ప్రకటించాలని ఆయన ఉప ముఖ్యమంత్రి గారికి సూచించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయుల ఆర్థిక సమస్యలను వారు ఉప ముఖ్యమంత్రి ముందు ఉంచి పెండింగ్ బిల్లును అలాగే బకాయిలను క్లియర్ చేయాలని ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య కోరడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయులు ఎంతో కాలంగా మెడికల్ సరెండర్ పెండింగ్ బిల్స్ రాక ఇబ్బంది పడుతున్నారని, పెండింగ్ బిల్స్ వెంటనే మంజూరు చేయాలని కోరడం జరిగింది. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి ఐదు డిఏలను కూడా వెంటనే మంజూరు చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. పీఆర్సీ నివేదికను తెప్పించుకొని ప్రభుత్వం ఇచ్చిన దానికంటే మెరుగైనటువంటి ఫిట్మెంట్తో పీఆర్సీ అమలు చేయాలని, అలాగే గత సంవత్సరం ఈ సిపిక్ సిపిక్ సర్వే అంటే కులగణన సర్వే చేసినటువంటి ఎవరైతే ఎన్యూమరేటర్స్ ఉంటారో, సూపర్వైజర్లు ఉంటారో వాళ్ళకి తక్షణమే రెమ్యునరేషన్ అందజేయాలని చెప్పేసి కూడా కోరడం జరిగింది.